ఇంటింటికి ఇంతియాజ్ కార్యక్రమంలో భాగంగా నేడు నగరంలోని మూడో వార్డులో కర్నూలు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఏ ఎండి ఇంతియాజ్ గారు, కర్నూలు వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి బై రామయ్య గారు, కర్నూలు మాజీ ఎమ్మెల్యే శ్రీ ఎస్వి మోహన్ రెడ్డి గారు, వైసీపీ నాయకులు శ్రీ మోహిద్ ఖాన్ గారు, వైసీపీ నాయకులు, కార్పొరేటర్లు మరియు కార్యకర్తలు పాలు పంచుకోవడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ ఏ ఎండి ఇంతియాజ్ గారు మాట్లాడుతూ, నేడు ప్రజలకు పేదలకు అందుతున్న పథకాలు అన్ని కొనసాగాలి అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి గెలిపించి.
ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేరంటూ జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేరంటూ జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.